Anumula Revanth Reddy అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఊకూకే నేరలే అన్న సీఎం సీటు, ఎదురెళ్ళి ఓట్లు ఏపిస్తే ఎక్కినవు సీటు. చేస్తామన్నా చేస్తాము, మీ పని పడతాం, నల్ల మల్లకు మళ్ళీ మేము తరిమి కొడుతాం. ఓటు వేసినాడ తెగబడి చెప్పినమన్నా, వేటాడే వెంటాడే మీకు ఓటు వేసినాం. అయినా నిరుద్యోగులమై నీకు చిన్న చూపాయను కదా నాయని.
అనుముల రేవంత్ రెడ్డి అనే నేను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఊకూకే నేరలే అన్న సీఎం సీటు, ఎదురెళ్ళి ఓట్లు ఏపిస్తే ఎక్కినవు సీటు. చేస్తామన్నా చేస్తాము, మీ పని పడతాం, నల్ల మల్లకు మళ్ళీ మేము తరిమి కొడుతాం. ఓటు వేసినాడ తెగబడి చెప్పినమన్నా, వేటాడే వెంటాడే మీకు ఓటు వేసినాం. అయినా నిరుద్యోగులమై నీకు చిన్న చూపాయను కదా నాయని.